Hi friends, welcome to my channel. ఈరోజు మా ఇంట్లో స్పెషల్ చికెన్ బిర్యాని. దానికోసమని ఒక గిన్నెలో వాటర్ తీసుకొని దాంట్లో ఒక నాలుగు లవంగాలు, ఒక మూడు ఇలాచి, ఒక ఇంచు దాల్చిన చెక్క, రెండు బిర్యానీ ఆకు, కొత్తిమీర, పుదీనా గుప్పెడు, ఒక స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. వేసుకొని స్టవ్ ఆన్ చేసి మూత పెట్టి వాటర్ని మరిగించుకుందాం. వాటర్ మరిగేలోపు ఒక గిన్నెలో వన్ కేజీ బాస్మతి రైస్ తీసుకొని కడిగి శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్నాను. చికెన్ని ముందుగానే మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాను. దీంట్లో ఉప్పు, కారం, అల్లం, పసుపు, ధనియా పౌడర్, గరం మసాలా, బిర్యానీ మసాలా, పెరుగు, ఫ్రైడ్ ఆనియన్స్ ఇవన్నీ కలిపి పక్కన పెట్టుకున్నాను. చూడండి, ఎసరు వచ్చేసింది. ఇప్పుడు దీంట్లో ఒక రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని మనం ముందుగా నానబెట్టుకున్న బియ్యంని వేసుకుందాం. ఈ బియ్యం అంతా వేసి ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి ఒక సెవెంటీ పర్సెంట్ ఉడికించుకోవాలి. ఇప్పుడు ఈ రైస్ ఉడికేలోపు ఒక అడుగు మంద ఉన్న గిన్నె తీసుకొని దానికి ఒక రెండు స్పూన్ల నెయ్యి వేసుకున్నాను. నెయ్యి మొత్తం గిన్నెకి మొత్తం అడుగున అప్లై చేసుకున్నాను. అప్లై చేసుకునేలోపు చూడండి, రైస్ ఉడుకుతుంది. నెయ్యి అప్లై చేశాను కదా, దాంట్లో ఇప్పుడు కొత్తిమీర, పుదీనా, ముందుగా ఫ్రై చేసుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకున్నాను. వేసుకున్నాక రైస్ ఉడికిపోయింది సెవెంటీ పర్సెంట్. ఇప్పుడు ఈ రైస్ని ఒక లేయర్లా వేసుకుందాం. చూడండి, రైస్ ఉడికింది. ఒక లేయర్లా వేసుకుంటున్నాను. వేసుకొని ఇప్పుడు దీంట్లో మనం ఇప్పుడు మనం ముందుగానే కలిపి పక్కన పెట్టుకున్న చికెన్ని ఒక్కొక్కటిగా ఇందులో వేసుకోవాలి. తర్వాత మనం రైస్ మొత్తం ఒక లేయర్లా వేసుకోవాలి. నేనైతే మొత్తం రైస్ వేసుకున్నాను. మొత్తం రైస్ వేసుకున్నాక దీంట్లో కొత్తిమీర, పుదీనా, ఫ్రైడ్ ఆనియన్స్, ఒక రెండు స్పూన్ల నెయ్యి వేసుకున్నాను. చుట్టూ వేసుకొని మూత పెట్టి ఒక సిమ్లో ఒక హాఫ్ అన్ అవర్ ముప్పై నిమిషాలు సిమ్లోనే ఉంచి ఉడికించుకున్నాను. దీనిపైన ఆవిరి బయటికి పోకుండా నేను ఒక బరువు పెట్టుకున్నాను. అంతే అండి చికెన్ బిర్యాని. చూడండి ఎలా వచ్చిందో, పుల్లలు పుల్లలుగా చాలా బాగుంది.
ఓన్లీ పైనుంచి తీరా, ఇట్లా తీయరా పైనుంచి.
టేస్ట్ అయితే సూపర్. రైస్ కూడా బాగా వచ్చింది. చికెన్ కూడా బాగా ఉడికిందండి, మెత్తగా చాలా బాగుంది.
లెగ్ పీస్.
అంతే అండి చికెన్ బిర్యాని. మా వ్లాగ్స్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం
కర్రీకి కొట్టించుకరమ్మని అంటే వీళ్ళు మొత్తం బిర్యానీకే కొట్టించుకొచ్చారు.
నేను.
మర్చిపోకండి. Thank you for watching.